ఈ అక్క ఏం మిస్ వరల్డ్ పోటీలో ఏం పాడో గాని మీ రాకడ మా సావుదాలకు వచ్చింది కదే బామలారా అని గులుగుతున్నాయి క్వారంటైన్లో ఉన్న పాత వస్తి కుక్కలు. అగో మిస్ వరల్డ్ పోటీలకు కుక్కలకు లెంకేం దొస్సు అని అనుకుంటారు కదా, అసలు ముచ్చట అనే ఉంది. మన హైదరాబాద్ పట్టణంలో మిస్ వరల్డ్ పోటీలు అవుతున్నాయి కదా, ఆ పోటీలల్లా పాల్గొనే బామలు పాత బస్తీ దిక్కు తిరగబోయారు. అలా చార్మినార్ ఇంకా లాడ్ బజార్ అసంటి జాగాలున్నాయి. ఇగే ఉంది, సుందరాంగులు వస్తే ఆయింత కుక్కలేక వాడి పిక్కలు వీకగలని అటు దిక్కున కుక్కలన్నిటిని పట్టేసి మున్సిపల్ అధికారులు వలలందుకొని ఎమ్మడి పడుతుంటే జగ్గం పాట ఉరికిన కుక్కలు. చంటిగాడు లోకల్, వాళ్ళు ఇవాళ వస్తారు రేపు పోతారు. గసంటోళ్ళ కోసం మమ్మల్ని పట్టుకుపోతారా? అయినా వాళ్ళు ఎటు వస్తే మాకేంది, ఎటు పోతే మాకేంది? మా తావుల మేముంటే వాళ్ళ జోలి పోయినోళ్ళం కాదు, వాళ్ళ కథ పోయినోళ్ళం కాదు, వాళ్ళ సొంటి పోయినోళ్ళం కాదు. మమ్మల్ని ఎందుకు పట్టుకుపోతుర్రు? అసలు చార్మినార్ కాడికి దొంగలు రాకుండా కావలు కాసేది మేము, లాడు బజార్ గాజుల షాపులకు దొంగలు పడకుండా ఆ దుకాణాల ముంగట పండేది మేము. అసొంటిది బయట దేశం బొమ్మల కోసం ఇంటోళ్ళం చేదేనమా? ఇదేనా మీ నియతి అని గులుక్కుంటా బండెక్కినాయి. మొత్తానికి వచ్చే ముద్దుగుమ్మలకు కుక్కల నుంచి ఎసొంటి తిప్పలు ఉండొద్దని యాభై రెండు కుక్కలను పట్టేసి క్వారంటైన్ కు పట్టుకుపోయారు అధికారులు. చూడురి అందాల బామలు చేయంక కుక్కలకు ఎంత సావు వచ్చిందో.